అంతా నీ లీలయ్యా, అంతా నీ మాయయ్యా, అంతా నీ లీలయ్యా, అంతా నీ మాయయ్యా, అంతా నీవేనయ్యా, అన్నీ నీవేనయ్యా, అంతా నీవేనయ్యా, అన్నీ నీవేనయ్యా, అంతా నీ లీలయ్యా, అంతా నీ మాయయ్యా. దుఃఖాలు తీరయ్యా, దుఃఖాలు లేవయ్యా, దుఃఖము మిగలదయ్యా, దుఃఖాలు లేవయ్యా, దుఃఖము మిగలదయ్యా, నువ్వంటే సంతోషమయ్యా, సంతోషం నీవయ్యా, నువ్వంటే సంతోషమయ్యా, సంతోషం నీవయ్యా, అంతా నీ లీలయ్యా, అంతా నీ మాయయ్యా, అంతా నీవేనయ్యా, అన్నీ నీవేనయ్యా, అంతా నీ లీలయ్యా, అంతా నీ మాయయ్యా. ధర్మ మార్గం నీదయ్యా, ధర్మమే నీవయ్యా, ధర్మ మార్గం నీదయ్యా, ధర్మమే నీదయ్యా, దుష్టులను చంపవయ్యా, ధర్మము నిలిపవయ్యా, దుష్టులను చంపవయ్యా, ధర్మము నిలిపవయ్యా, అంతా నీ లీలయ్యా, అంతా నీ మాయయ్యా, అంతా నీవేనయ్యా, అన్నీ నీవేనయ్యా, అంతా నీ లీలయ్యా, అంతా నీ మాయయ్యా. సుందరకాండ నీవయ్యా, సుందరుడవు నీవయ్యా, సుందరకాండ నీవయ్యా, సుందరుడవు నీవయ్యా, సుందరమైన భావనయ్యా, సుందరమైన వినోదమయ్యా, సుందరమైన భావనయ్యా, సుందరమైన వినోదమయ్యా, సుందరకాండ నీవయ్యా, సుందరుడవు నీవయ్యా, సుందరకాండ నీవయ్యా, సుందరుడవు నీవయ్యా, సుందరమైన భావనయ్యా, సుందరమైన వినోదమయ్యా, సుందరమైన భావనయ్యా, సుందరమైన వినోదమయ్యా, అంతా నీ లీలయ్యా, అంతా నీ మాయయ్యా, అంతా నీవేనయ్యా, అన్నీ నీవేనయ్యా, అంతా నీ లీలయ్యా, అంతా నీ మాయయ్యా. శరణం శరణం సీతారామం, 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 శరణం శరణం సీతారామం. అంతా నీ లీలయ్యా, అంతా నీ మాయయ్యా, అంతా నీవేనయ్యా, అన్నీ నీవేనయ్యా, అంతా నీ లీలయ్యా, అంతా నీ మాయయ్యా. జై బోలో శ్రీరామచంద్ర భగవాన్ కీ జై, సీతామాయ కీ జై, లక్ష్మణస్వామి కీ జై, పవనసుత హనుమాన్ కీ జై, రామభక్త హనుమాన్ కీ జై, సద్గురుదేవుల కీ జై.